చెంగిచెర్ల ఘటనపై బీజేపీ తెలంగాణ రాష్ట్ర మహిళా మోర్చా ఆధ్వర్యంలో డాక్టర్ శిల్పారెడ్డి ధర్నా నిర్వహించారు. హోలీ పండుగ లక్ష్యంగా మహిళలపై మతోన్మాదుల దాడిని ఆటవిక చర్యగా భావిస్తున్నామన్నారు శిల్పారెడ్డి. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన కొంతమంది మతోన్మాదులు మహిళలతో ఘర్షణకు దిగి దాడికి పాల్పడ్డారన్నారు. దాడి జరిగి ఇరవై నాలుగు గంటల దాటిన పోలీసులు దోషులుగా పట్టుకోకుండా, కేసులు నమోదు చేయకుండా వివక్షపూరితంగా వ్యవహరించడంపై విమర్శలు గుప్పించారు. ముస్లిం మతోన్మాదులు హిందూ మహిళలపై అరాచకంగా దాడులు పాల్పడినా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా ప్రేక్షక పాత్ర వహించడం మంచిది కాదన్నారు. ఈ దాడికి సంబంధించిన వీడియోలో కనిపిస్తున్న పోలీసులు కేవలం దర్యాప్తు పేరుతో కాలయాపన చేయడం సబబు కాదన్నారు. ఇప్పటికైనా దాడికి పాల్పడిన దుండగులను ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి చట్టపరంగా కఠిన శిక్షించాలని బీజేపీ మహిళా మోర్చా తరపున డిమాండ్ చేస్తున్నట్లు శిల్పారెడ్డి తెలిపారు.
ఏం చేస్తుంది? మళ్ళీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఇప్పటివరకు ఎందుకు వేయలేకపోతున్నారు? అయినా కానీ ఇప్పుడు ఈ సంఘటన తెలుసుకున్న తర్వాత మా డాక్టర్ కళ్యాణ్ నాయక్ గారు స్టేట్ ప్రెసిడెంట్ గిరిజన మోర్చా నుంచి, మళ్ళీ మా హుస్సేన్ నాయక్ అన్న ఎస్టీ కమిషన్ ఆఫీసర్ సార్ వచ్చి పల పలకరించి వాళ్ళకు వాళ్ళకి ఏదైతే ఉందో వాళ్ళకి తగిన న్యాయం జరగాలని చెప్పేసి అధికార అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇది అధికారులు ఎప్పుడైతే మాట్లాడడం జరిగిందో వాళ్ళకు తక్షణమే వాళ్ళు చర్య తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. భారత్ మాతాకి జై. Thank you.
అనేక మంది సుమారుగా గర్భిణులు, సుమారుగా ఒక గర్భిణితో పాటు ఎనిమిది మంది మహిళలకు కూడా ఇవాళ వాళ్ళ దాడులు రాళ్లతోని, రప్పలతోని, కత్తులతోని దాడులు చేసి ఇవాళ గాయపరచడం జరిగింది. వెంటనే S C S T atrocity case book చేయాలి, అదేవిధంగా three not seven case book చేయాలని బీజేపీ ఎస్టీ మోర్చా రాష్ట్ర పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పందించకుంటే, నిందితులను కాపాడాలని ప్రయత్నిస్తే భారతీయ జనతా పార్టీ రేపు డీజీపీ ఆఫీస్కి ముట్టడానికి మేము బయలుదేరుతాము. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా పోలీసు వాళ్ళు ఎవరికి అరెస్ట్ చేసిర్రు, ఎవరికి నిందితులకు ఇవాళ అరెస్ట్ చేసినని మాకు చెప్పలేకపోతున్నారు. కనుక ప్రభుత్వం, పోలీసు వాళ్ళు వెంటనే ఎవరికి మీద కేసులు పెట్టిర్రు, ఎంతమందికి అరెస్ట్ చేసిర్రు అనేది.
ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ పరిస్థితి ఎట్లా ఉందనేది అర్థం చేసుకోవచ్చు. ఓన్లీ రాజకీయ లబ్ధి కోసం తప్ప వీళ్ళు ప్రజలను చేసేటట్టు కనిపించట్లేదు. నిన్న కూడా వాళ్ళకి ఏ ఇబ్బంది జరిగిందని చెప్తే డిపార్ట్మెంట్ వాళ్ళు మళ్ళీ స్టేషన్ కాడ మాకు ఏది ఎమ్మెల్సీ కావాలి, ఇది కావాలని అడుగుతున్నాను. వాళ్ళకి దెబ్బ తాకితే వీళ్ళు తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి వాళ్ళకు ట్రీట్మెంట్ చేయించి రిపోర్ట్స్ వాళ్ళు తీసుకోవాలి. వాళ్ళు హాస్పిటల్లో పడ్డ వాళ్ళని నువ్వు తీసుకొస్తేనే నేను ఎమ్మెల్సీ చేస్తా అనేది రాంగ్. అది వస్తేనే నేను.